ఈరోజు యేసయ్య ప్రార్థనా జీవితమును గురించి ధ్యానం చేద్దాం. ఒక ప్రశ్న, ప్రపంచ చరిత్రలో ఎక్కువ ప్రార్థన చేసిన ప్రార్థనా పరుడు ఎవరో తెలుసా? యేసయ్య. చెప్పండి, స్తోత్రం చెప్పండి. యేసయ్యకు మించిన ప్రార్థనా పరుడు లేడు. యేసయ్య జీవితంలో నుంచి మనము నేర్చుకునేది ప్రప్రథమైనది ఏదైనా ఉందంటే అది ప్రార్థన. ఇప్పుడు ఆయన చేసిన ప్రార్థన, ముందుగా ఆయన ఏ ఏ ఏ సమయాలలో ప్రార్థన చేశాడు? రెండు, ఆయన ప్రార్థించిన ప్రార్థనలో ముఖ్యాంశాలు ఏంటి అనేది మనం ధ్యానించాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్ముడు ఇక్కడ కూడి ఉన్న మనందరితోనే కాదు, టీవీ ముందు కూర్చున్నటువంటి విశ్వాస వాక్కు అనే కార్యక్రమాన్ని వీక్షించుచున్నటువంటి అశేష ప్రజానీకాలతో కూడా దేవుడు మాట్లాడబోతున్నాడు. ఆమేన్. క్రైస్తవ జీవితం, మానవునికి జీవించడానికి శ్వాస ఎంత అవసరమో క్రైస్తవ విశ్వాసములో కూడా ప్రార్థన స్వా శ్వాస కంటే చాలా ప్రాముఖ్యం. అంటే మనిషి జీవించాలి అంటే శ్వాస ఎంత అవసరమో, క్రైస్తవుడు కూడా బ్రతకాలి, జీవించాలి అంటే ప్రార్థన కూడా అంతే అవసరం. గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మొట్టమొదటిగా యేసు ప్రభులు వారు మార్కు సువార్త ఒకటో అధ్యాయం, ఆయన ఏ సమయాల్లో ప్రార్థన చేశాడు? మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనాన్ని మనం చూద్దాం.
ఆయన పెందలకడే లేచి
ఆయన పెందల కడనే లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ అక్కడ ఆయన ఏం చేశాడో ప్రార్థన చేశాడు.
ఇంకను చాలా చీకటి ఉండగా బయలుదేరి అరణ్య ప్రదేశములకు వెళ్ళి అక్కడ ప్రార్థన
ఎప్పుడు లేచి యేసు ప్రభు చేశాడండి అంటే వేకువ జామునే, తెల్లవారు జామునే లేచి ఏం చేశాడో ప్రార్థన చేశాడు. క్రైస్తవ విశ్వాసి జీవితంలో వేకువ జామున అంటే నాలుగో జామున లేచి ప్రార్థించే అనుభవం యేసుక్రీస్తు ప్రభులు వారు మనకు నేర్పించారు.
అలా ఇప్పుడు యేసయ్యే ఇలనాడు భక్తులకు మాదిరి ఏంటంటే అలనాడు యేసయ్యే మాదిరి. పూర్వకాలం ఏంటండి, ఎనిమిది గంటలకే భోజనం చేసి ఎనిమిది గంటలకే లైట్లు ఆర్పేసి ఎక్కడ చడి చప్పుడు లేకుండా అందరూ పడుకునేవాళ్ళు. మీరు అవునన్నా కాదన్నా ఇంక ఈడేదో రకంగా నా ప్యానాన్ని బట్టి ఏడుతున్నాడు అని అనుకోకండి. పూర్వకాలంలో అలాగుండేది. ఎందుకంటే పూర్వకాలంలో టీవీలు లేవు, పూర్వకాలంలో ఇంటర్నెట్ లేవు, పూర్వకాలంలో సెల్ ఫోన్ లేదు, ఏదీ లేదు. ఏమండి, ఏదో ఆల్ ఇండియా రేడియో ఉండేది, అది కూడా ఏమితో కట్టం. దేవునికి స్తోత్రం. అవునండి, అప్పుడు ఎవరూ లేకపోయి లేపకపోయినా కోడు కొక్కురో కానీ లేస్తే తెల్లవారుజాములే లేచేవారు. అందుకే వాళ్ళకి ఆరోగ్యాలు ఏడిసినాయి, మనకు అనారోగ్యాలు ఏడిసినాయి. మీరేమనుకున్నా సరే. అవునండి, శ్రేష్టమైన ఆరోగ్యం ఏంటంటే సాయంకాలం పెందలగాడే పడుకుని పెందలగానే లేవడం, దైవ దర్శనం చేసుకోవడం, ప్రార్థన చేయడం, యేసయ్య మనకు ఉంచిన మాదిరి. ఈరోజు చాలా విషయాలు దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకోబోతున్నాం. యేసు ప్రభు ఏ సమయంలో ప్రార్థన చేశాడు చెప్పండి మీరు? నువ్వు ఎప్పుడు లేస్తే అప్పుడు తెల్లారటం కాదు, అదే అదే నువ్వు ఎప్పుడు లేస్తే అప్పుడు తెల్లారటం కాదు. తెల్లవారుజామునంటే నాలుగు గంటలకే సమయానికి లేస్తే నువ్వు తెల్లరగట్లు లేచినట్టు. అదే ఇప్పుడు యేసు ప్రభు ఏకాంతంకి వెళ్ళి ఏం చేశాడు ఆయన? అదే ఈశాన్యం మూలన చీపురు కట్టం లేచినట్టు వెళ్ళిపోవటం కాదు, మోకరించి. నేనేమంటానంటే రోజు ప్రార్థనతో ముగించాలి, రోజు ప్రార్థనతో ప్రారంభించాలి. తిండితో ప్రారంభించి తిండితో ముగించడం కాదు, ప్రార్థనతో ప్రారంభించాలి దినం, ప్రార్థనతో ఏం చేయాలి? ముగించాలి. అర్థమైందా? అందుకే ఆడు ఎవడో పాట రాశాడు, నీకు ఇష్టం వచ్చినప్పుడు కాదు ప్రార్థన అని, నీకు కష్టం వచ్చినప్పుడు కాదు ప్రా ఆడు ఎవడో రాశాడు, భక్తుడు, మనల్ని అందరినీ దృష్టిలో పెట్టుకుని చేశాడు. అదే కోవలో నేను ఉంటాను, ఏదో కోవలో మీరు ఉంటారు. అది మంచి పాట అండి. నీకు ఇష్టం వచ్చినప్పుడు కాదు ప్రార్థన, నీకు కష్టం వచ్చినప్పుడు కాదు ప్రార్థన. ఆడెవడు మనం మళ్ళంటాడు, అమాయకంగా ఏం కాదు అది. ఆడు మనలాంటి వాళ్ళు ఎంతమంది చూసా పాట రాశాడు మరి కదా. మరి నేనంటాను, వేకువ జామునే లేచి క్రైస్తవ జీవితంలో యేసయ్య నేర్పింది తెల్లరగట్లు లేచి ప్రార్థన చేయాలి. ఇన్ని వచ్చినాయి అంటే అర్థం ఏంటి? తెల్లరగట్లు లేచి ఏడిచి ప్రార్థన చేస్తేనే కదా. లేకపోతే మీరు గొప్పోళ్ళు కాదు, నేను గొప్పోళ్ళు కాదు. ఏడిస్తేనే కదా, ప్రభుని స్తుతిస్తేనే కదా దేవుడు ఇచ్చేది. ఇది నెంబర్ వన్. రెండవదిగా యేసయ్య ఇదే మార్కు సువార్త ఆరో అధ్యాయంలో నలభై నుంచి నలభై వచనం నలభై ఏడో వచనం చూస్తే,
వారు మూడేసి మందితో దేవదేశ నలుచప్పులను
అమ్మ ఇంకా నలభై నలభై ఆరో వచనానికి వచ్చేయండి అమ్మ, నలభై ఆరో వచనానికి వచ్చేయండి. ఆయన వారిని వీడుకొల్పి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను సాయంకాలమైనప్పుడు. అమ్మ వినండి, అంటే ఆయన వేకుజాముని లేవడమే కాకుండా, వేకుజామునే లేచి ప్రార్థన చేయటమే కాకుండా సాయంకాలమైనప్పుడు కూడా యేసయ్య ప్రార్థన చేశాడు. అంటే అక్కడ ఏముందంటే ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళాను, సాయంకాలం అయినప్పుడు ఆ దోణి సముద్రం మధ్య ఆగెను. గమనించండి, ఆయన సాయంకాలమైనప్పుడు, సాయంకాలం కూడా ఏం చేశాడు ఆయన? పొద్దున్న చేయడమే కాదు, ఆయన వ్యక్తిగత జీవితంలో స్టడీ చేస్తే సాయంకాలం కూడా ప్రార్థన చేస్తాడు. ఆయన ప్రార్థన చేసిన అనుభవం ఆయనకుంది. అర్థమవుతుందా? ఈరోజు మనం చూస్తే తన శిష్యుల వెంట బలవంతం చేసి ఆయనను వాడు వీడుకొల్పి ప్రార్థన చేయడం కొండ సాయంకాలం అయినప్పుడు. అంటే సాయంకాలం కూడా ఏం చేశాడు ఏసయ్య చెప్పండి? నేను మాట చెప్తానేనండి, సాయంకాలం ఏ సమయం చెప్పనా? పాపమును ప్రేరేపించే సమయం సాయంకాలం అంటే. అది ఎవరినైనా సరే, పొద్దున్నుంచి కష్టపడినోడు సాయంకాలానికి ఏంటి చెప్పండి? పాపాన్ని ప్రేరేపించే సమయం కదా. అర్థమైందా మీకు? దీనికైనా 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 దేనికైనా మాట్లాడతలేదేంటి మీరు? ఆడోళ్ళు మీరు మాట్లాడొచ్చు, మగోళ్ళు మాట్లాడకపోతే అది అది మీరు మాట్లాడాలి. ఏచి రక్త విజయం, ఎందుకంటే మీ గురించి కూడా మాట్లాడాలంటే మీరు మాట్లాడకపోతే మాట్లాడతాను, దేవుని స్తోత్రం. మరి ఈ తాగే వాళ్ళు ఎవరు? మీరు తాగుతారా? తాగేస్తున్నారులే. మొన్న ఎవడో చూచాను ఏజ్ రక్త విజయం బాటిల్ ఎత్తి సిందులు చేస్తుంది, సమాజం పాడైపోయింది అని అడిగి ఫేస్బుక్లో చేస్తున్నాడు. మగోళ్ళు కంటే ఆడోళ్ళు ఎక్కువ తాగేస్తున్నారండి ఏజ్ రక్తం విజయం, మనోళ్ళు కాదులేండి. ఎంత దుర్మార్గం అంటే. ఏజ్ రక్తం ఏ నువ్వేనా తాగుతావు, నువ్వు మానేస్తే నేను మానేస్తాను అంటుందంటే. ఇంకా ఆ దెబ్బకు ఆడు సెట్ అయ్యాడు, ఆడు మానేసి ఇది మానేసింది. సాయంకాలం ఏంటంటే పాపమును ప్రేరేపించే వేళ. ఆడొచ్చి తాగి తిట్టడం మొదటి ఈవిడే తాగేసి లంకించుకుందంటే ముందు ఇంకాడేం చేస్తాడా, దీని తిట్లు గాడి తాగింది దిగిపోయిందంటే ఏజ్ రక్తం వేచే. ఇది కథ కాదని, ఇది మాదిరి కాదని ఏం చేశాడంటే కండిషన్ వన్ మినిట్, నువ్వు మానేస్తే నేను మానేస్తే. ఇదే మరి అది తాగిందో తాగలేదో తెలియదు కానీ మొత్తం శివంగిలాగా మొత్తం మీద భర్తను మార్చుకుని ఇద్దరు మార్చుకుని శుభ్రంగా దేవుని తెలుసుకుని దేవుని పిలుచుకుంటే సరిగ్గా మంచిగా సేవ చేసుకుని బలమైన పరిచర్య వాళ్ళు చేస్తున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. సాయంకాలము పాపము ప్రేరేపించిన వేళలలో యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తారు కదా, యవనస్తుడు కదా.
నిజమే, యవనస్తులైన వారు సాయంకాలం అని, కాలక్షేపం అని, అలాగని, పార్కులని, ఇవని అవని తిరిగితే ఆ సాయంకాలము వేళ అనేది పాపము ప్రేరేపించే వేళ. ఆ వేళలలో యేసయ్య ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మూడవదిగా మనం చూద్దాం, లూకా సువార్త ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. ఆ దినముల యందు ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవునిని ప్రార్థించడం యందు రాత్రంతా గడిపి, అంటే ఆల్ నైట్ ప్రార్థన. రాత్రంతా ఏం చేశాడు చెప్పండి గట్టిగా, చేతులెత్తే. రాత్రంతా ఏం చేశాడు ఆయన? ఆల్ నైట్ అంటే అది. దేవునికి స్తోత్రం. అంటే నేనేమంటున్నానంటే అమ్మ వినండి, యేసు ప్రభు వారి యొక్క ప్రార్థనా జీవితాన్ని చూస్తే మనం ఎప్పుడు ప్రార్థన చేయాలో ఆయన మనకు నేర్పించాడు. తెల్లవారుజామున లేచి ప్రార్థన చేయడం నేర్పించాడు, సాయంకాలం ప్రార్థన చేయడం నేర్పించాడు, ఆ రాత్రంతా రాత్రంతా చేశాడు. ఏం చేశాడు ఆయన? మన బ్రతుకులు ఎప్పుడైనా రాత్రంతా ఒక రాత్రంతా ప్రార్థనలో గడిపే అనుభవం ఉందా మనకే? అది అరకథ అయితే బుర్రకథ అయితే, రాత్రంతా కూర్చుని కౌలు చెప్పుకోమంటే తసరావులు అయ్యో బాబు భూలోకం బద్దరేసిపోద్ది, ఆకాశం పగిలిపోద్ది మామూలుగా అది అని నవ్వుతే ఆ పక్కింటోడు తిట్టుకుంటాడు, ఆడి నిదట్లో ఉండి మిమ్మల్ని. ఆడు ఆడే నిన్నేమనలేకంటే నీ నోరుకి జడిసి ఆడు ఏమండ ఇంకా మనసులో తిట్టుకుంటాడుగా. మరి అద్దె అర్ధరాత్రి లేచి తిరిగి మిట్ట మధ్యాహ్నం నవ్వి ఏంటి దెయ్యాలు ఇకిలిస్తే పగిలిస్తాయి, భయపడతాయి. అవునా కాదు చెప్పండి? ఏమండి, రాత్రంతా చేసే ప్రార్థన అనుభవం యేసు ప్రభు అనేక అద్భుతాలు జరగడానికి కారణం ఏంటి చెప్పనా? ప్రార్థనే. హల్లెలూయా. చచ్చినోళ్ళు లేచాలంటే, దెయ్యాలు కేకలు లేచి పారిపోయినాయి అంటే ప్రార్థనే కదా. ఇప్పుడు శిష్యులకు చెప్పారు ఆ కుర్రోడు గురించి, ఏరా ఏమయ్యా మేము ట్రై చేసాం ఎందుకు వెళ్ళలేదంటే రే, ఇటువంటిది ఉపవాసం అని ఉంది కానీ కింద పుట్టినోట్లే ఉంది, ప్రార్థ అంటే ప్రార్థన వల్లనే పోటు అసాధ్యం, కిందదే ఉందో ఉపవాసం అని ఉంది కదా. అంటే ఇటువంటిది ప్రార్థన వలననే సాధ్యము తప్ప పరిస్థితి లేదు కదా. సరే, నేను యేసయ్య ప్రార్థనలు ముఖ్య అంశాలు చెప్పాలి కాబట్టి, ఏడు పాయింట్లు చెప్పాలి కాబట్టి, మనం లూకా సువార్తలోనే ఐదో అధ్యాయంలో ఆయన వ్యక్తిగతంగా కూడా ప్రార్థన చేశాడు. ఒకసారి మనం వ్యక్తిగత ప్రార్థన ఏంటంటే లూకా సువార్త ఐదో అధ్యాయం పదిహేనవ వచనం పదహారవ వచనం, అయితే ఆయనను గూర్చిన సమాచారము ఆ బహుజన సమూహములు ఆయన ప్రార్థన, ఆయన మాటలు వింటకు ఆ ఆ కూడి వచ్చుచుండగా ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళుచుండు.
రోగములను పీడించుకొనుటకును
ఇప్పుడు ఆయన వ్యక్తిగత, నేనేమంటానంటే సంఘ ప్రార్థన వేరు, వ్యక్తిగత ప్రార్థన వేరు, కుటుంబ ప్రార్థన వేరు. కుటుంబ ప్రార్థన అన్నప్పుడు కుటుంబం అందరు కలిసి ఏం చేయాలి? ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. సంఘ ప్రార్థన అన్నప్పుడు సంఘములో కూడి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మూడు, వ్యక్తిగత ప్రార్థన, ఏకాంత ప్రార్థన అనేది ఏంటంటే నీవు వ్యక్తిగతంగా పర్సనల్గా చేసుకునేది. అందుకే ఆయన అన్నారు, నువ్వు ప్రార్థించేటప్పుడు నువ్వు రహస్యముగా వెళ్ళి గదిలోనికి వెళ్ళి ఏం చేయమన్నాడు? వ్యక్తిగత ప్రార్థన, ఏకాంత ప్రార్థన. యేసు ప్రభువారు ఎవరిని తీసుకెళ్ళేవాడు కాదు, ఆయన ఒక్కడే వెళ్ళేవాడు. అంతే కదా, ఇద్దరు తీసుకెళ్తే సొద తప్ప ఏముంటుంది అక్కడ? అందుకే నేను మేడగది మీద వ్యక్తిగత ప్రార్థన రెండో వ్యక్తిని కూడా వెళ్ళవద్దని చెప్పింది. ఎందుకంటే అందుకోసమే. మనం కన్నీళ్లు కార్చి వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవాలి. దేవుడు మనకిచ్చిన అవకాశం అది. యేసు ప్రభువారు ఐదో నాలుగవదిగా వ్యక్తిగత ప్రార్థన చేశాడు. ఐదవదిగా మనం చూస్తే తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము మరి పదిహేను వచనంలో మనం చూస్తే, ఆయన వారిని యాభై దేశ చొప్పున పంక్తులతో కూర్చుండబెట్టమని తన శిష్యులతో చెప్పగా వారు అలాగు చేసి అందరినీ కూర్చోబెట్టారు. పదహారు వచనం, అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చిన్న చేపలను ఎత్తి ఆకాశం ఎత్తి ఆశీర్వదించమని. ఇప్పుడు చూడండి ప్రియులారా, ఇక్కడ ఆయన ఒక్కడే కాదు, శిష్యులతో అందరితో కలిసి ఏం చేస్తున్నాడు అంటే ప్రార్థన చేస్తున్నాడు. అవునంటే సమూహముగా కలిసి కూడా మనం ఏం చేయాలి? ఇప్పుడు అన్నిట్లకి ఒకటే మంత్రం అన్నట్టు అన్నిటి దగ్గర ఒకటే ప్రార్థన చేయడం కాదు. చూడండి, వేకుజామున ప్రార్థన చేశాడు, సాయంకాలం ప్రార్థన చేశాడు, రాత్రంతా ప్రార్థన చేశాడు, వ్యక్తిగతంగా ప్రార్థన చేశాడు, శిష్యులతో కలిసి. అంటే ఆయన ఏ సమయాన్ని ప్రార్థన చేశాడు అనే విషయాలు మనం ధ్యానం చేశాం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రార్థనలో ఏంటి అంటే ఒక ముఖ్య అంశం, ప్రార్థన చేసినప్పుడు ఏముండాలి? కంటెంట్ ఉండాలి. అంతేగాని కొంతమంది ప్రార్థన చేస్తే సుత ఉండదు, మొదల ఉండదు. కొంతమంది ప్రార్థన చేస్తే ఏం చేస్తారు? ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా పలికేస్తారు.
అంటే నువ్వు పలుకుతుంటే యేసుబాబు అక్కడ బైబిల్ తీసి రిఫరెన్స్ అలాగుందా లేదో చూసుకోవాలా? అడుగుడి మీకు ఇయ్యబడును. ప్రభువా అడుగుతున్నాను నాయన, నువ్వు నా నామముని ఏది అడిగినా చేస్తానన్నావు ప్రభా, నీ వాక్యం చెప్తుంది ప్రభా, నీ పరిశుద్ధ గ్రంథంలో రాయించావు ప్రభా. నువ్వు ప్రభుకి చెప్పాలా? చెప్పండి, అవునా కదా? నువ్వు రాయించావు తండ్రి అని చెప్పాలా ఆయనకి? అంటే నేనేమంటానంటే ఇది వ్యంగ్యం కాదు, ఎక్కియం కాదు, అది కూడా సందర్భం ఉంది. ఎప్పుడు చెప్పినా సైతాన్ని అటాక్ చేసినప్పుడు నువ్వు ప్రార్థనలో అమ్మా లేఖనాలు ఎత్తి చూపించి ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు యేసు ప్రభువారు ఉపవాసం ఉన్నారు, సైతాను వచ్చింది. మరి సైతాను వచ్చి ఏ విధంగా శోధిస్తుందమ్మా? నువ్వు దేవుని కుమారుడు అయితే రాళ్ళను. మరి ఆయన ఏం చేశాడు? లేఖనాన్ని లేఖనాన్నే ఎత్తిపెట్టి, అది అంటే వాక్యం ఎప్పుడు ఎత్తి పెట్టాలంటే అపవాదిని ఎదిరించేటప్పుడు లేఖన, అపవాదిని ఎదిరించేడు అప్పుడు వాడి మీ యొద్ద నుండి పారిపో. నేనేమంటానంటే అపవాదిని ఎదిరించడానికి నువ్వు వాక్యము లేఖనాలతో ఉపయోగించి ఎత్తిపెట్టి నువ్వేం చేయాలి? హలో, ప్రతి దానికి సందర్భం ఉంది, సిచ్యువేషన్కి సందర్భం ఉంది. నేను చెప్పే వాక్య భావంలో ఆంతర్యాన్ని మనం ఎరిగితే ఆ అనుభూతిని మన జీవితంలో ఆశీర్వాదకరంగా మనం ఏం చేయగలం? మలుచుకోగలం కదా. పాలు యాంగిచో గారు భక్తులు అంటూడే ఒక ఊరికి వాక్యం చెప్పడానికి వెళితేనట దెయ్యాలు వచ్చి రూములో భయపెట్టినాను, వెళ్ళిపోయి నుంచే ఆయన భయపడిపోతే ఎంత ప్రార్థన చేసినా అది వెళ్ళట్లేదంట. పరిశుద్ధాత్ముడు అన్నాడంట, నువ్వు లేఖనాల వాక్యాలు ఎత్తిపెట్టి నువ్వేం చేయి, ప్రార్థన చేయమంటే లేఖనాలు ప్రార్థనలో ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తే దెయ్యం బాబోయ్ నేను ఉండలేనని వదిలి పారిపోతేనట. ఆ రాత్రి సభకెళ్ళి ఆయన వాక్యం చెప్తే అనేక మంది రక్షించబడ్డారు. చప్పట్లో కొట్టండి గట్టిగా. అర్థమవుతుందా? ఎస్. ఏంటి అంటే యేసు ప్రభుల వారి యొక్క ప్రార్థనలో ప్రార్థించినప్పుడు మనకి ఏముండాలంటే అంశం ఉండాలి. అంశం లేకుండా ఏముండకూడదు చెప్పండి? అంశం ఉండాలి ప్రార్థనలో. నెంబర్ వన్, యేసు ప్రభుల వారు ఆయన బాప్తీసం తీసుకున్నప్పుడు లూకా సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని మనం చదివితే చూడండి, ప్రజలందరూ బాప్తిస్మము పొందినప్పుడు యేసు కూడా బాప్తిస్మము పొంది ఏం చేశాడంట? ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీర ఆకారముతో పావురం వలె ఆయన మీదికి వచ్చిందట. దేవునికి స్తోత్రం. అంటే ఆయన బాప్తిస్మము పొందినప్పుడు ఏం చేశాడండి? ఆయన ప్రార్థన చేస్తే ఏం పొందుకున్నాడు? పరిశుద్ధాత్మను పొందుకున్నాడు. అర్థమవుతుందా? ఆత్మను మనం ఎందుకు పొందుకోలేకపోతున్నాం?
ప్రార్థన చేయాలి కదా. నూట ఇరవై మంది మేడగదిలో పది దినాలు ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేస్తే పెంతుకోస్తు దినాన యాభయో దినాన పరిశుద్ధాత్మ అక్కడ ఉన్నటువంటి నూట ఇరవై మందికి అగ్ని జ్వాలల చేత దిగి వచ్చింది. అర్థమవుతుందా? పరిశుద్ధాత్మ పొందుకోవాలంటే నువ్వు ప్రార్థన చేయాలి కదా. ఎప్పుడైనా మనం అడిగేవా, ప్రభువా నీ ఆత్మ కావాలయ్యా, భాషలు మాట్లాడే వరం కావాలయ్యా, నాకు భాషలకు అర్థం చెప్పే వరం కావాలయ్యా అని ప్రభువుని పరిశుద్ధాత్మను అడిగేవా? ఆయనేమో అడుగువానికి ధారాళంగా దయచేస్తానని చెప్పాడు. మనం అడగాలి కదా. ఇంకెంతసేపు మన ప్రార్థనను పంపు నింపు పంపు నింపు పంపు నింపు, ఇదే ప్రార్థన. చెప్పండి, ఇప్పుడు మొట్టమొదటిగా ఆయన చేసిన ప్రార్థనలో పరిశుద్ధాత్మ, నిజమే, బాప్తిసం పొందిన ప్రతి ఒక్క వ్యక్తి రక్షించబడి ఏళ్ల సంవత్సరాలు అయింది, కానీ పరిశుద్ధాత్మను పొందుకోలేని వారు చాలా మంది ఉన్నారు. నేను ఓపెన్గా చెప్తున్నాను, ఏళ్ళతో పెట్టి చూపించగలను పరిశుద్ధాత్మ పొందుకున్నాడు అంతే తప్ప మనకి పరిశుద్ధాత్మలో నేనేమంటానో తెలుసా, ఆత్మలో అనుభవించిన వాడికి తెలుస్తుంది ఆత్మ యొక్క విలువ. ఆత్మలో అనుభవించలేని వాడికి ఎంత చెప్పినా కూడా చెవిటోడు చెవులో అది అర్థమైందిగా, నేను పూర్తి చేయక్కర్లా. ఆత్మ యొక్క విలువను నేను ఎంత చెప్పినా అది పొందుకొని అనుభవించిన వానికే పరిశుద్ధాత్మ యొక్క విలువ అంటే ఏంటో తెలుస్తుంది. అర్థమవుతుందా? పరిశుద్ధాత్మను పొందుకుంటే పాడలేని నీవు కూడా పాడగలవు, వాక్యము చదవలేని నీవు కూడా చదవగలవు. పరిశుద్ధాత్మ పొందుకుంటే వాక్యాన్ని నీవు కూడా ఏం చేయగలవు? చెప్పగలవు. ఆమేన్. పరిశుద్ధాత్ముడే బోధించేవాడు, పరిశుద్ధాత్ముడే నిన్ను నడిపించేవాడు, ప్రతి స్థలములో నిన్ను నిలబెట్టుకునేవాడు ఎవరు తెలుసా? పరిశుద్ధాత్ముడే. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మే కూడా నీకు ధైర్యాన్ని ఇస్తుంది, పాడడానికైనా, వాక్యం చెప్పడానికైనా, దేనినైనా కానీ. ఒకసారి మా గురువు గారు అనపర్తి వాక్యం చెప్పడం పిలిచారు. నేను రెండుసార్లు చెప్పినప్పుడు ఆయన లేడు. పాస్టర్ల మీటింగ్లో చెప్పారు, పిలిచారు, ఆయన బయటికి వెళ్ళిపోయారు. నేను వాక్యం చెప్పేశాను. బయట సభలో పెట్టినప్పుడు నేను వాక్యం చెప్పేశాను. మూడోసారి పిలిచినప్పుడు పాస్టింగ్ పేర్స్కి ఆయన కుర్చీ వేసి కూర్చున్నాడు, నాకు సమయం ఇచ్చాడు.
కొంతసేపు కొంచెం కంగారు ఏం లేదులే, ప్రభు నువ్వు ఆత్మ సహాయం చేయమంటే దులిపేశాను రోజు. దేవునికి స్తోత్రం. మామూలుగా పరిశుద్ధాత్ముడే ధైర్యం. అంత ధైర్యం పరిశుద్ధాత్ముడు ఇస్తాడు. మాట్లాడేది ఎవరు? నువ్వు కాదు కదా, పాడేది నువ్వు కాదు కదా, చదివేది నువ్వు కాదు కదా, పరిశుద్ధాత్మ దేవుడే. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మ పొందుకుంటే నీ పాట అందరిని ఆకర్షిస్తుంది. అది మరి పరిశుద్ధాత్మ ఉంటే ఏం చేస్తుంది? యా భక్తులందరూ అదే పాట జానువెసిలిగా పాడితే అందరూ ఎనసంపుగా ఉంటుంది. నువ్వు పాడితే ఇది ఎప్పుడు వదిలేస్తుందిరా బాబు, నీకు దండం పెడతారు మనసులో. ఆత్మ లేనిది ఆ రాగాలు ఉంటాయి. హల్లెలూయా చెప్పండి గట్టిగా హల్లెలూయా. పరిశుద్ధాత్మ పొందుకుంటే, ఈయన బాప్తీసం పొందినప్పుడు ప్రార్థన చేస్తే ఏం పొందుకున్నాడు? పరిశు ఆత్మను పొందుకున్నాడు. రెండవదిగా ప్రియులారా, రెండవదిగా ఆయన రాత్రంతా ప్రార్థన చేశాడు. ఇందాక చదువుకున్నాం లూకా సువార్త పన్నెండో అధ్యాయం పన్నెండు పదమూడు వచ్చినాడు. ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయడం కొండకు వెళ్ళి రాత్రంతా గడిపాడు. తర్వాత పదమూడు వచనం, ఉదయమైనప్పుడు ఆయన తన శిష్యులను పిలిచి వారిలో పన్నెండు మందిని ఏర్పరిచి వారికి అపోస్తులులని పేరు పెట్టాడు. నా ప్రియమైన వాళ్ళారా, రాత్రంతా ఏం ప్రార్థన చేశాడో తెలుసా? శిష్యులు ఎన్నుకోవడం కోసం ప్రార్థన చేశాడు ఆయన. ఆయన చేసిన ప్రార్థనలో ఎప్పుడూ కూడా శిష్యుల ఎంపిక. ఎందుకు ఉదయం వచ్చిన ఎవరిని పిలిచాడో చెప్పండి. అంటే అర్థమైందా? తండ్రి ఎవరిని పిలిచి ఎవరిని శిష్యులుగా ఏర్పాటు చేయమన్నాడో వారిని ఏం చేయాలి? ఏర్పాటు చేయాలి. ఏదైనా ప్రార్థనతో ఇక్కడ శిష్యులను పిలవాలి, వారిని ఏర్పాటు చేసుకోవాలి. ఎవరిని పడితే ఆయన అలా ఏర్పాటు చేసుకోలేదు. రాత్రంతా ఏం చేశాడు? ఎవడు ప్రార్థన చేసి ఉదయమే వచ్చి ఎవరిని పిలిచాడండి ఆయన? శిష్యులు పిలిచి పన్నెండు మందిని. అంటే నేనేమంటున్నానంటే ఆ పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకుంటానికి ఆయన రాత్రంతా ఏం చేశాడు? అది ఒకటి చెయ్యాలంటే నువ్వు రాత్రంతా ప్రార్థన చేసి తండ్రి చిత్తము కనిపెట్టి, నన్ను అందుకే ఎవడైనా ఏదైనా పెట్టినప్పుడు గుడ్డెద్దు చేలు పడిపోయినట్టుగా వెళ్ళకో, నిన్ను దూకేమని చెప్తారు, నీకు ఎందుకు అంటారో, నువ్వు దూకేసిన తర్వాత కాళ్ళు ఇరిగిపోతారో, ఎవడో మనం పలకరించేవాడు ఉండడో. అది దైవ చిత్తమా కాదా అనేది మనము ప్రార్థించి ప్రభు దగ్గర అడిగి కనిపెట్టి ప్రభు చెయ్యమంటే చెయ్యాలి. లేదా ప్రభు చెయ్యకుండా చెప్పమనకుండా నువ్వు వెళ్ళిపోతే పళ్ళు రాలిపోతాయి. అది తేలిన ఫలితార్థం. అది ఓ శిష్యులు ఎంపిక చేయడానికి రాత్రంతా అంత అవసరం అంటే అవసరం, కంటెంట్ అదే. యేసయ్య ఏం చెప్తున్నాడు? నువ్వు ఏం చెయ్యాలన్నా ప్రభు దగ్గర అడిగి నువ్వు చెయ్యాలి. అదే ప్రభు దగ్గర నుంచి లాలేక ఎగిరిపోతే నువ్వు నిన్ను ఉబ్బించేసి నిన్ను మేడ మీద ఎట్టేసి నిన్ను రెచ్చగొట్టేసి చేయించేసే వాళ్ళు ఉంటారు. చేసిన తర్వాత అందులో పడి నువ్వు కుర్తులో పడ్డా ఎలాగలా పడుతూ ఉంటే నిన్ను చెయ్యి ఇలా చేయవండి, చెయ్యిచ్చి నిన్ను లేపేవాడు ఎవడో ఉండడు, నీకు సాయం చేసేవాడు ఎవడో ఉండడు. నలుగురు రాళ్ళు వేసేస్తారంతే హెచ్చి రక్తం చేయి నువ్వు లేకుండా. అర్థమవుతుందా మీకు? డెప్త్కి వెళితే అదే విషయం. ఇప్పుడు శిష్యుని ఏర్పాటు చేసుకున్నాకి రాత్రంతా ఏం చేశాడమ్మా ఆయన? అమ్మా ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత అప్పుడు మరుసటి రోజు ఉదయాన్నే శిష్యులు పిలిచి ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. నేనంటాను, ఆయన చేసిన ప్రార్థనలో కంటెంట్ ఉంది. బాప్తిసము పొందిన వెంటనే పరిశుద్ధాత్మను పొందుకున్నాడు. రాత్రంతా ప్రార్థన చేసిన వెంటనే ఉదయాన్నే ఎవరిని పిలిచాడు? శిష్యులను పిలిచి వారిని ఏం చేశాడు? ఏర్పాటు చేసుకున్నాడు. అంటే ప్రార్థన చేయకుండా యేసు ప్రభు ఏది చేయలేదు.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు ప్రభా. ఈ రాత్రి నైనా నీకు స్తోత్రాలు. ప్రార్థనా అంశము కొరకు ప్రభా అనేక విషయాలు నీ సేవకుని అభిషేకించి నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి. అయ్యా, చీకటి ఉండగానే ప్రార్థించాలని నైనా, వేకువజామునే లేచి ప్రార్థించాలని, అయ్యా సాయంకాలం ప్రార్థన చేయాలని ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. మీరు బాప్తిస్మం పొంది అయ్యా నాయనా నీకు స్తోత్రాలు ప్రార్థన చేయుచుండగా అయ్యా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నట్లుగా ప్రభా. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. రాత్రి ప్రభా ఏడు విషయాలు మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు నాయనా. నాయన విత్తబడి మాటలు మా హృదయాల్లో భద్రపరుచుకోవటానికి సహాయము దయచే తండ్రి, నీకు వందనాలు. అయ్యా మీరు ప్రార్థించుచుండగా తండ్రి నీకు స్తోత్రాలు. మీ యొక్క ముఖరూపం మారిందని నాయనా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. శత్రువుల కొరకు ప్రార్థించాలని నాయనా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. ఏడు విషయాలు ఈ రాత్రి మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నాయనా నా తండ్రి నీ తండ్రి చిత్తము కొరకు ప్రార్థించాలని, అయ్యా నీ చిత్త ప్రకారముగా నాయనా తండ్రి చేయటానికి ప్రార్థించాలని ప్రభా. అయ్యా నాయనా నా తండ్రి శోధనను ఎదిరించటానికి అయ్యా నాయనా ప్రార్థించాలని ప్రభా. నాయనా ఏడు విషయాలు ఈ రాత్రి మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభా.
అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. మీరు మాకు మాదిరి చూపించి వెళ్ళారు కనుక ప్రభా, ఆ మాదిరి ప్రకారంగా నాయన మేము చేయటానికి సహాయము దయచే తండ్రి. అయ్యా నాయనా నా తండ్రి నాయన శత్రువులను క్షమించమని నాయన నీ వేడుకున్నావు ప్రభా, నీకు వందనాలు తండ్రి. ఏసయ్యా నాయన మా ఇష్ట ప్రకారము కాదు ప్రభా, నీ చిత్తాన్ని చేసేవారముగా, నీ చిత్తాన్ని నాయన మేము తెలుసుకునే వారంగా ప్రభా అయ్యా నాయన మా ప్రార్థనలో ఉండటానికి సహాయము దయచేయండి. అటువంటి మాదిరికరమైన ప్రార్థన జీవితాలు మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అయ్యా వేకువనే లేచి ప్రార్థన చేసే అనుభవాన్ని మీరు మాకు దయచే తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రి కూడా వచ్చిన బిడ్డలందరినీ పేరు పేరున దయతో జ్ఞాపకం చేసుకుని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారా ఇక్కడ కూడిండలకు సదాకాలము తోడైననుగాక. ఆమేన్, ఆమేన్.